అణ్వాయుధాల తయారీలో కీలకమైన యురేనియం శుద్ధీకరణ ప్లాంట్కు సంబంధించిన చిత్రాలను రెండు వేల పది తర్వాత ఉత్తర కొరియా తొలిసారిగా విడుదల చేసింది. ఆ ప్లాంట్ను సందర్శించిన కిమ్ జోంగ్ ఉన్ అణ్వాయుధాల సంఖ్యను భారీగా పెంచడానికి కావలసిన చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారు. అమెరికా సహా మిత్ర దేశాలపై ఒత్తిడి పెంచేలా ఆ చిత్రాలను ఉత్తర కొరియా విడుదల చేసిందనే చర్చ జరుగుతోంది.
నిత్యం క్షిపణులు, శక్తిమంతమైన బాంబుల పరీక్షలతో కవ్వించే ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ మరోసారి వార్తల్లోకెక్కారు. అణ్వాయుధాల తయారీలో కీలకమైన యురేనియం శుద్ధీకరణ ప్లాంటును సందర్శించి శత్రు దేశాలపై మరింత ఒత్తిడి పెంచే ప్రయత్నం చేశారు. యురేనియం శుద్ధీకరణ ప్లాంటుకు కిమ్ వెళ్లిన చిత్రాలను ఉత్తర కొరియా అధికారిక మీడియా కేసీఎన్ఏ విడుదల చేసింది. అక్కడ కిమ్ జోంగ్ ఉన్ శాస్త్రవేత్తలతో మాట్లాడుతున్నట్లు కనిపించింది. అక్కడే కలియదిరిగిన కిమ్ ఉత్పత్తి కార్యకలాపాల గురించి వారిని అడిగి తెలుసుకున్నట్టు కేసీఎన్ఏ వెల్లడించింది. అలాగే అణ్వాయుధాల సంఖ్యను భారీగా పెంచడానికి కావలసిన చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారని పేర్కొంది. యురేనియం శుద్ధీకరణ ప్లాంట్ సాంకేతిక శక్తి పట్ల కిమ్ సంతృప్తిని వ్యక్తం చేశారని కేసీఎన్ఏ తెలిపింది. యురేనియం శుద్ధీకరణ ప్లాంటుకు సంబంధించి చాలా ఏళ్లుగా గోప్యత వహించిన ఉత్తర కొరియా తాజాగా ఆ చిత్రాలను బయటపెట్టడంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అణ్వాయుధాల ఉత్పత్తి ప్లాంటును సందర్శించిన తర్వాత ఓ రాకెట్ లాంచర్ ప్రయోగాన్ని కిమ్ వీక్షించారు. అనంతరం ప్రత్యేక దళాలు శిక్షణ పొందుతున్న చోటుకు వెళ్లి వారితో గ్రూప్ ఫోటో దిగారు. ఈ క్రమంలోనే ప్రత్యేక దళాలతో పాటు ఓ గన్ చేతబట్టి కాల్పులు జరిపారు.